ఇక ఢిల్లీలో Science Exposure Tour నిమిత్తం పర్యటిస్తున్నటువంటి ఏపీకి చెందిన 52 మంది విద్యార్థులతో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సమావేశమయ్యారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు కొత్త ఆవిష్కరణలు జరుగుతున్నాయని ఆయన తెలియజేశారు. విద్యార్థులు తమను తాము మెరుగుపరుచుకోవాలని సూచించారు. వేగంగా మారుతున్న ప్రపంచంలో విద్యార్థులు టెక్నాలజీని అందిపుచ్చుకోవడం అత్యంత అవసరమని నొక్కి చెప్పారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి 52 మంది స్టూడెంట్స్, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి స్టూడెంట్స్, మన IT విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ అన్నగారి తాలూకా ప్రోగ్రాం ద్వారా సమగ్ర శిక్ష ఆంధ్రప్రదేశ్, అలాగే సైన్స్ సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వీళ్ళ తాలూకా కోఆర్డినేషన్తో ఒక సైన్స్ ఎక్స్పోజర్ మీట్ కింద ఇక్కడికి రావడం జరిగింది. ఈ 52 మంది పిల్లలు వేలాది మంది ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి పిల్లల నుంచి ఎంపికై ఈరోజు ఈ ప్రోగ్రాం కోసం ఢిల్లీ కూడా ఒక ఎక్స్పోజర్ మీట్ ద్వారా రావడం జరిగింది. ఇందులో అనేక అంశాలను జోడించి నాసా సైంటిస్టుల దగ్గర నుంచి, రష్యన్ స్పేస్ టీమ్స్ దగ్గర నుంచి, అలాగే ప్రధానమంత్రి సంగ్రహాలయ, ఇలా ఎంతో డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో వాళ్ళకి ఎక్స్పోజర్ వచ్చే విధంగా చాలా చక్కగా ఈ యొక్క ప్రోగ్రామ్ని కూడా డిజైన్ చేశారు. నేను కూడా ఒక కేంద్ర మంత్రిగా, అలాగే ఒక ప్రోగ్రెసివ్ సెక్టర్, సివిల్ ఏవియేషన్ సెక్టర్కి మంత్రిగా ఉన్నాను కాబట్టి నా ద్వారా ఒకటి ఇంటరాక్షన్ కూడా ఈరోజు పిల్లలతో పెట్టాం. అండ్ వాళ్ళందరితో కూడా మాట్లాడిన తర్వాత చాలా గర్వంగా ఉంది. ప్రభుత్వ పాఠశాలల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత టాలెంట్ రేపు భవిష్యత్తుకి జనరేట్ అవుతుందో వాళ్ళ మాటల ద్వారానే ఈరోజు విన్నాం. అలాగే వాళ్ళందరి తాలూకా కాన్ఫిడెన్స్ ఈరోజు చూస్తుంటే, ముఖ్యంగా మన లోకేష్ అన్నగారు ఏ సంస్కరణలు అయితే ప్రభుత్వ పాఠశాలల్లో ఎడ్యుకేషన్లో మన ఆంధ్రప్రదేశ్లో తీసుకొని రావడానికి ఒక ప్రయత్నం గత 16 నెలలుగా చేస్తున్నారు, దాని ప్రభావం స్పష్టంగా మన పిల్లల మీద కూడా.